హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో ఏం లేనప్పుడు ఆనియన్స్తో టమాటా పండ్ల కర్రీ. ముందుగా కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, కడిగి అందులోకి వేయాలి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలాగ తొందరగా అవుతుంది ఆనియన్స్ టమాటాతో కర్రీ, టమాటా కర్రీ. ఆనియన్ చేసిన తర్వాత అలాగనే నాలుగు మిరపకాయలు వేయాలి. అందులోకి కొద్దిగా కరివేపాకు వేయాలి. మనం ఆయిల్ వేసి మాడిపోతుంది కాబట్టి పైన వేసినాను. అంతా గెంటతో మిక్స్ చేయాలి. అలాగే ఇప్పుడు టమాటా పండ్లు వేయాలి. టమాటా పండ్లు కట్ చేసి పెట్టుకున్నాము. ఒక స్పూన్ పసుపు వేయాలి ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా సాల్ట్ వేయాలి రుచికి సరిపడంత. అంత గెంటెతో లాగా తిప్పిన తర్వాత ఇవన్నీ ఒక్క నిమిషం మగ్గాలి ఆయిల్లో. ఇందులోకి వాటర్ వేయకూడదు. కర్రీ మటుకు చాలా టేస్ట్ బాగుంది.
మూత పెడదాము. రెండు నిమిషాలు అలాగే మగ్గాలి. మూత తీద్దాం ఫ్రెండ్స్. అలాగ మగ్గింది ఆయిల్లో ఆనియన్స్ కర్రీ, టమాటాలు అలాగ మగ్గినాయి. మనం ఇప్పుడు వచ్చేసి అందులోకి కారం వేసుకోవాలి. ఫస్టే కారం వేసి అవి మగ్గవు కాబట్టి ఇప్పుడు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేయాలి. అడుగంటకోకుండా అలాగన తిప్పుకోవాలి గెంటెతో. ఇందులోకి అల్లం పేస్ట్ వేయాలి కొద్దిగా. అల్లము, కొత్తిమీర, తెల్లవాయలు మిక్సీ ఆడించి పెట్టుకున్నాను. అల్లం పేస్ట్ కొద్దిగా వేయాలి ఫ్రెండ్స్. అలాగన ఇందులోకి కొద్దిగా కొబ్బరి పొడి వేయాలి. కొబ్బరి పొడి వేసిన తర్వాత అంతా అలాగ అలాగనే తిప్పాలి. కూర అంతా దగ్గరికి ఆయిల్ సపరేట్ అయింది.
చివరిగా కొద్దిగా కొత్తిమీర వేద్దాము. అంతే ఫ్రెండ్స్, ఆనియన్స్ టమాటాలు కలిపి అప్పటికప్పుడు కర్రీ వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మూత పెడదాము. అంతే ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయింది.